కావ్య ఒక రెస్టారెంట్లో ఒంటరిగా కూర్చొని మాట్లాడడం, తన వల్ల తను ఎవరో ఎదురుగా ఉన్నట్లుగా మాట్లాడడం వీడియో తీస్తూ ఉంటాడు రాహుల్. అలా వీడియో తీసి ఈ యొక్క వీడియో చాలురా కావ్య పిచ్చిదాయని అందరి ముందు నిరూపించడానికి అని చెప్పేసి ఈ బ్రహ్మాస్త్రం వాడి అందరి దగ్గర కావ్యని పిచ్చిదాన్ని చేస్తాను అని చెప్పేసి రుద్రాని అంటూ ఉంటుంది. ఇక రాహుల్ అయితే అలా వీడియో రికార్డ్ చేస్తూ ఉంటాడు. అదే టైంలో రాజు అక్కడికి కావ్యాన్ని కలవడానికి అయితే వస్తూ ఉంటాడు. ఆ విషయం తెలియకుండా రుద్రాని రాహుల్ అయితే అక్కడ బయటికి వెళ్తూ ఉంటారు. ఇక ఈ అస్త్రం చాలు, దీన్ని ఎలా అయినా ఇరికిస్తాను అని చెప్పేసి రాహుల్ రుద్రాని అయితే అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. అదే టైంలో రాజు అక్కడికి వస్తూ ఉంటాడు. ఇక అది వీడియోని అయితే చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది రుద్రాని. అలా అదే టైంలో రాజు కూడా అటువైపుగా వస్తూ ఉంటాడు. ఇక అటుగా వచ్చి కావ్యాన్ని కలవడానికి అయితే వస్తూ ఉంటాడు. ఇక రాహుల్ అయితే కావ్య చూస్తుందేమోనని టెన్షన్ పడుతూ తన కనబడకుండా నెమ్మదిగా వెళ్ళిపోవడానికి అయితే చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళైతే అలా వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళ ఎదురుగా రాజు అయితే వస్తూ ఉంటాడు. ఇక చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో రాహుల్ రుద్రాని రాజుని చూస్తారా లేదా అనేది.